Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆ అవని నాకు ఆరాధ్యకి దగ్గర కాకుండా చూసుకోవాలి అంటూ పల్లవితో చెప్తాడు అక్షయ్. ఇక పల్లవి, బావగారు అవనిని నాకు వదిలేసేయండి, నేను చూసుకుంటాను అంటుంది. ఇక ఆరాధ్య చాలా ఫీల్ అయిపోతుంది. తర్వాత అక్షయ్ పాపం తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత పార్వతి, నా మనవరాలిని నాకు దూరం చేస్తుందని మనని భయంగా ఉంది, అది ఎప్పుడు ఏం చేసిందో అసలు ఏం వినాల్సి వస్తుందోనని టెన్షన్గా ఉంది అంటూ ఫీల్ అయిపోతుంది పార్వతి. ఇక పల్లవి అవనికి తన కూతురు కూడా దూరం చేయాలి అనుకుంటుంది. తర్వాత రాజేంద్ర ప్రసాద్ హాస్పిటల్ నుండి తిరిగి వెళ్తున్నప్పుడు భరత్ ప్రణతి ఉన్న రూమ్ దగ్గర కూర్చుంటాడు. ఇక అక్కడ ఉన్న రూమ్లో ప్రణతి స్పృహ లేకుండా ఉండడం గమనిస్తాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడు ఏమైందని భరత్ అయితే అడుగుతాడు. ఇక భరత్ ప్రణతికి బలమైన దెబ్బ తగలడం వల్ల తనకి అబార్షన్ చేయాల్సి వచ్చిందని చెప్తాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ చాలా ఫీల్ అయిపోతాడు. వెంటనే తన కూతురు దగ్గరకైతే వెళ్తాడు. ఇక ప్రణతి కండిషన్ చూసి చాలా ఫీల్ అయిపోతాడు. ఇక ప్రణతిని పిలిచి, నేను విన్నది నిజమేనా, నీకు ఇలా జరిగింది ఏంటమ్మా, అసలు ఏం జరిగింది అంటూ ఫీల్ అయిపోతాడు. ఇక ప్రణతి, నాన్న నేను తప్పు చేశాను, దాని ఫలితమే ఇది. అసలు నేను చేసిన తప్పుకి అవని వదిన నిందని మోయాల్సి వస్తుందన్న బాధతో చచ్చిపోవాలి అనుకున్నాను. మంచి వాళ్ళకి ఆయుష్ తక్కువ, పాపాత్మలకి ఆయుష్ ఎక్కువ అంటారు కదా, అందుకేనేమో నేను చావకుండా నా బిడ్డ చనిపోయింది. నేను తప్పు చేశాను కాబట్టి నేనేం చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మరని తెలుసు, అయినా కూడా నేను ఒక నిజం చెప్పాలి అంటూ బాధపడుతుంది. ఇక ఏంటమ్మా అంటాడు నాన్న. అప్పుడు ప్రణతి, నాన్న నేను ఇంట్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత ఆత్మహత్య చేసుకొని చనిపోకుండా అవని వదిన నన్ను కాపాడింది అంటూ జరిగిందంతా కూడా చెప్తుంది. ఇప్పుడు కూడా నేను చావకుండా నన్ను బ్రతికించింది అవని వదినే. అయినా రెండు సార్లు చావాలనుకున్న నేను నిజం చెప్తున్నాను అంటే ఇది నా మరణం వాంగ్మూలం అనుకొని నేను చెప్పే నిజాన్ని నమ్మండి నాన్న. అవని వదిన నేను చావకుండా నా ప్రాణాలు కాపాడింది తప్ప అసలు నా విషయంలో అవని వదిన తప్పేం లేదు నాన్న. నేను చేసిన తప్పులకి అవని వదినకి ఎలాంటి సంబంధమే లేదు. మీరిప్పుడు నన్ను శవంగా కాకుండా ప్రాణాలతో చూస్తున్నారు అంటే దానికి కారణం కూడా అవని వదినే. మరి అలాంటప్పుడు అవని వదిన గురించి నేను ఎందుకు అబద్ధం చెప్తాను నాన్న? ఇప్పుడు మీరందరూ అనుకున్నట్టుగా భరత్కి నాకు అసలు పెళ్లి జరగలేదు అంటూ తన పెళ్లి నాటకం అంతా కూడా చెప్తుంది నాన్నకి. ఇక రాజేంద్ర ప్రసాద్, ఏంటమ్మా నువ్వు చెప్పేది అంటాడు. ఇక ప్రణతి, అవని వదిన తన తమ్ముడికిచ్చి నన్ను పెళ్లి చేయలేదు నాన్న, అసలు నా ప్రెగ్నెంట్కి భరత్ కారణం కాదు అంటుంది. పాపం భరత్ని కొట్టినందుకు రాజేంద్ర ప్రసాద్ చాలా ఫీల్ అయిపోతాడు. మరి ఏంటమ్మా ఆ రోజు మీరిద్దరు కూడా పెళ్లి దండలతో వచ్చారు కదా అంటాడు. ఇక ప్రణతి, అవని వదిన నన్ను కాపాడడం కోసం దండలు వేసింది. అసలు నేను ప్రశాంత్ అనే అబ్బాయిని ప్రేమించాను, వాడి వల్లే నేను ప్రెగ్నెంట్ అయ్యాను. వాడు నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నన్ను నమ్మించాడు. పెళ్లికి ముందు రోజు నుంచే వాడు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో మీకెవ్వరికి చెప్పకుండా లెటర్ రాసిపెట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోయాను. అసలు నా ప్రేమ విషయం కానీ నేను ఇంట్లో నుండి వెళ్ళిపోయిన విషయం కానీ అవని వదినకి అసలు ఏం తెలియదు నాన్న. నేను ఇంట్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత అంటూ జరిగినంత కూడా చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. నాన్న నేను మోసపోయాను, నేను ప్రెగ్నెంట్ అని తెలిస్తే మీరెవ్వరు కూడా తట్టుకోలేరని వదిన తన తమ్ముడు భరత్కి నాకు పెళ్ళైనట్టు అబద్ధం చెప్పింది నాన్న. నా జీవితాన్ని నా ప్రాణాన్ని కాపాడడం కోసం వదిన భరత్ కలిసి ఈ విధంగా చేశారు నాన్న. వదిన జరిగింది చెప్పడం కోసం ఇంటికి వచ్చింది. తను చెప్పాలని ఎంత ప్రయత్నించినా కూడా మీరెవ్వరు కూడా తన మాట వినలేదు కదా నాన్న. నన్ను నా బిడ్డని కాపాడడం కోసం వదిన నింద భరిస్తూ వచ్చింది, ఇందులో వాళ్ళ తప్పేమీ లేదు నాన్న అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్, మరి నువ్వైనా చెప్పొచ్చు కదా అంటాడు. ఇక ప్రణతి, నేను చెప్పినా కూడా ఎవ్వరు నమ్మరు, వదిన నా చేత అలా చేయించిందని నాటకాలు ఆడుతుందని మళ్ళీ మీరు వదినని తిట్టారు కదా, మా ఇద్దరికి పెళ్లి కాలేదు కాబట్టి మీరందరూ నాకు భరత్కి పెళ్లి చేస్తామని చెప్పినా కూడా వదిన ఒప్పుకోలేదు.
అంటూ తన బాధనంతా చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటుంది ప్రణతి. ఇక రాజేంద్ర ప్రసాద్ మరి అవని ఎక్కడమ్మా అంటాడు. ఇక అప్పుడు సిస్టర్ వచ్చి తనని బయటికి వెళ్ళిపోమని చెప్తుంది. ఇక ప్రణతిని రెస్ట్ తీసుకోమని రాజేంద్ర ప్రసాద్ బయటికి అయితే వెళ్ళిపోతాడు. ఇదిలో ఉంటే మరోవైపు భానుమతి తన భర్త ఫోటో పక్కకి తన ఫోటో కూడా పెట్టి ఆ ఫోటోకి దండలైతే వేస్తాడు కమల్. ఇక అది తెలియక భానుమతి చాలా టెన్షన్ పడుతుంది. అప్పుడే కమల్ తాత విషయంలో వస్తాడు. నేనే వేశానే అంటాడు. ఇక భానుమతి తనపై చాలా కోపం చేస్తుంది. అప్పుడు కమల్ నరకం గురించి ఓ పిట్ట కథ అయితే చెప్తాడు. ఇక నువ్వు వచ్చే నెల పదమూడవ తేదీన చనిపోతావని నేను అక్కడ పాపాల చిట్టని చదివాని అని నమ్మిస్తాడు. ఇక తను చనిపోతాను అనుకుని భానుమతి చాలా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత కమల్ నువ్వు చావకుండా ఇంకో పదేళ్ళు బ్రతకడానికి ఓ చిట్కా కూడా ఉంది అని చెప్తాడు. ఇక భానుమతి ఏంటన్నది అంటుంది. ఇక కమల్ నువ్వు నీ శత్రువులు అనుకున్న వాళ్ళని కూడా నీ స్నేహితులకు భావించాలి. వాళ్ళకి నువ్వు మంచి జరగాలని కోరుకుంటే నీ ఆయుష్ పెరుగుద్దే. నువ్వు మంచి పనులు చేస్తూ ఉంటే నువ్వు చావకుండా నీ ఆయుష్ పెరుగుతూనే ఉంటుందట. ఇప్పుడే దేవుడి దగ్గరికి వెళ్ళి నీ అరచేతిలో కర్పూరం వెలిగించి నీ శత్రువు అనుకుంటున్న అవనికి మంచి జరగాలని, అవని మళ్ళీ మన ఇంటికి రావాలని కోరుకో అంటాడు. ఇక భానుమతి వామో నా చేయి కాలుతుందండి అంటుంది. ఇక కమల్ తన మాటలతో భానుమతిని అయితే ఒప్పిస్తాడు. ఇక భానుమతి అవనిని ఇంటికి తీసుకొస్తానని ప్రయత్నం చేస్తుందండి. ఇదిలా ఉంటే తర్వాత అవని స్కూల్కి అయితే వస్తుంది. ఇంకో యాభై వేలు హాస్పిటల్లో కట్టాలి కాబట్టి ఇక అక్షయ్ని అడగాలి అనుకుంటుంది. కానీ అప్పుడే అక్షయ్ పాపను తీసుకుని స్కూల్కి అయితే వస్తాడు. ఇక అక్షయ్ నువ్వు అవని పెట్టిన రైస్ తినొద్దు, పల్లవి పిన్ని పెట్టిన ఈ టమాటా రైస్ నీకు ఇష్టమైన చిప్స్ ఇందులో ఉన్నాయి కాబట్టి నువ్వు అదే తినాలి, కానీ మీ అమ్మని అది కావాలి ఇది కావాలి అని ఏం అడగద్దు అంటూ ఆరాధ్యకైతే బుజ్జగిస్తాడు. తర్వాత ఆరాధ్య అమ్మ దగ్గరికైతే వస్తుంది. అమ్మ లంచ్ టైంలో మన ఇద్దరం కలిసి తినాలి, నువ్వు తెచ్చిన రైసే తింటానమ్మా అని చెప్తుంది ఆరాధ్య. ఇక అవని ఉన్న సిచ్యువేషన్లో లంచ్ బాక్స్ తీసుకురాలేదు కాబట్టి చాలా ఫీల్ అయిపోతుంది. నేను ఈరోజు లంచ్ బాక్స్ తీసుకురాలేదమ్మా, నేను డాడీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పేసి అక్షయ్ దగ్గరికి వస్తుంది అవని. ఇక అవని ప్రణతి గురించి చెప్పాలి అనుకుంటుంది. కానీ అక్షయ్ మాత్రం అసలు వినిపించుకోడు. నువ్వేం చెప్పినా కూడా నేను వినను అంటూ అవనిపై చాలా కోపం చేస్తాడు. ఇక అక్షయ్ చేతిలో ఓ బ్రీఫ్ కేస్ అయితే ఉంటుంది. ఇక ఓ దొంగోడు దాన్ని గమనిస్తూ ఉంటాడు. ఇక ఆ దొంగడు వచ్చి అక్షయ్ని పడగొట్టి ఇక అక్షయ్ దగ్గరున్న ఆ బ్రీఫ్ కేసుని లాక్కుని వెళ్ళిపోతాడు ఆ దొంగడు. అప్పుడు అవని ఊరుకుంటుందా, ఆ దొంగని వెంబడిస్తుంది. తనని ఓ కర్రతో కొడుతుంది. ఇక ఆ బ్రీఫ్ కేసుని కింద పడేసి ఆ దొంగడు అయితే పారిపోతాడు. ఇక అక్కడున్న వాచ్మెన్ అన్నీ ఉన్నాయో లేదో చూసుకోమని అక్షయ్కి అయితే చెప్తాడు. ఇక అక్షయ్ ఆ బ్రీఫ్ కేసుని అయితే ఓపెన్ చేసి చూస్తాడు. ఇక అందులో అన్నీ ఉంటాయి. అందులో క్యాష్ ఉంటుంది కాబట్టి అది చూసిన అవని యాభై వేలు అడగాలి అనుకుంటుంది. ఇక అక్షయ్ అవనికి యాభై వేలు ఇస్తాడా లేదా అనేది రేపటి వీడియోలో చూద్దాం. ఏదేమైనా ప్రణతి తన ప్రెగ్నెంట్ విషయం అలాగే అవని గురించి మొత్తం కూడా నాన్నకి చెప్పుకుంటూ చాలా బాధపడిందండి. మరి రాజేంద్ర ప్రసాద్ ఎలా రియాక్ట్ అవుతాడు అనేది రేపటి వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.